భూమి మీద మీకు అవసరమైన వాటిని ప్రభు చేత మీరు పొందుకొందురుగాక, భూలోకమును మీరు స్వతంత్రించుకొందురుగాక. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. యేసు ప్రభు మాట్లాడుతున్న మాట ఈరోజు, మీరు సాత్వికంగా ఉన్నప్పుడు మీరు ఆశీర్వదించబడిన వారు. ధన్యులు అంటే ఒక దీవెన, ఆశీర్వాదం కలిగిన వారు అని అర్థం. ధన్యులు ఒక ఉన్నతమైన బ్లెస్డ్ పర్సన్స్ అన్నమాట. చూడండి దేవుని బిడ్డలారా, ఈ సాత్వికులు ధన్యులు అనే మాట ఆయన జీవితంలోనే మనం చూస్తాం. ఆయన ఏమై ఉన్నాడో అది ప్రజలు కూడా అలా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. నేను ఏమై ఉన్నానో, నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని ఆయన మాట్లాడతారు. చాలామంది ఈ లోకంలో గనులుగాను, గొప్పవారిగా, నోబెల్ ప్రైజులు కూడా పొందిన వారుగా ఎంతోమంది ఉన్నారు. నాకులాగా ఉండండి అని ఏ ఒక్కరూ చెప్పలేరు. కానీ యేసు ప్రభు ఇదిగో తనలో ఉన్న గుణాన్ని ఇదిగో ప్రజలు కూడా ఇలాగ ఉండాలి అని ఆశపడే ఏకైక దేవుడు, ఒకే ఒక్క దేవుడు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. మన ఆరాధ్య దైవం ఆయన. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకున్నాడని మత్తయి సువార్త 11వ అధ్యాయం 29లో కూడా మనం చూస్తాం. అంటే ఆయన సాత్వికుడు, ఒక మృదువైన స్వభావం కలిగిన వాడు. ఆయన ఏమై ఉన్నాడో అది మనం కూడా అలా ఉండాలని కోరుకున్నవాడు. ఇప్పుడు భూలోకమును స్వతంత్రించుకొందురు. చూడండి, యేసుప్రభు భూమి మీద శాంతితో సమాధానముతో జయించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కత్తి పట్టకుండా, కర్ర పట్టకుండా భూలోకమును స్వాధీనపరుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక యేసు ప్రభు తప్ప. ఈ రాజ్యాలు, అధికారాలు పాలించిన రాజులు ఎంతోమంది ఉన్నారు. ఎవరు కూడా వారి వారి ప్రాంతాలకి వాళ్ళు అధికారం కలిగి ఉన్నారు. తర్వాత కనుమరుగైపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. కానీ యేసు ప్రభు శాంతితో, సమాధానముతో, ప్రేమతో ఈ భూలోకం అంతటిని జయించిన ఒక రాజాది రాజుగా ఆయన మనం చూస్తాం. ఆయన భూలోకమును స్వాధీనం చేసుకున్నాడు. భూమి మీద ఉన్న మనుషులందరూ ఆయన చేతిలో ఉన్నారు ఇప్పుడు. హల్లెలూయా. అయితే చూడండి, అపవాది పీడిస్తున్నాడు. అట్టి పీడింపబడుతున్న ప్రజలు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు తప్పకుండా వారికి విడుదల దొరుకుతుంది. లేదు, కాదు, అవ్వదు, జరగదు అనే మాట ప్రభు దగ్గర రాదు. ఎందుకంటే ఆయన సమస్త జనులను ప్రేమించాడు. ఆయన సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలిచాడు కూడా ప్రభు. అలా పిలిచిన ప్రభు ఏమంటున్నాడు ఇప్పుడు? మీరు సాత్వికంగా కనుకుంటే మీరు ధన్యులు, అక్కడే మీ ఆశీర్వాదం వచ్చేసింది. ఓర్పుతో, సహనముతో, సాత్వికంగా మృదువైన స్వభావం మీలో కనుకుంటే ఇదిగో భూలోకమును మీరు స్వతంత్రించుకుంటారు. భూలోకం మనకెందుకు? భూమి మీద ఒక ఆశీర్వాదకరమైన జీవితం అన్నమాట. దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఒక పేరు కలిగిన వ్యక్తిగా, ఓ పేరుతో దేవుడి చేత ఆశీర్వదించబడిన ఆ పలానా వ్యక్తి అని పిలువబడి మనం లేకపోయినా ప్రభు రాకడ ఆలస్యమై మనం ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే మిగిలిన ప్రజలు చక్కగా మన నిమిత్తం మంచి చెప్పుకునే విధంగా, అదే ఆశీర్వాదకరమైన జీవితం. మీరు ఇప్పుడున్నారు, ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యమై ప్రభు దగ్గరికి మనం వెళ్ళిపోయే పరిస్థితులు వస్తే, దేవుని బిడ్డలారా, మీరు మీ పేరు, మీ మంచితనం భూమి మీద ఉండాలి. భూలోకమును స్వతంత్రించుకునేటట్లు. భూమి మీద అపవాది మీ విషయంలో ఎంత వ్యతిరేకంగా విరోధంగా పనిచేసినా అవేమీ కూడా మిమ్మల్ని జయించలేవు. మీరు తప్పకుండా అపవాది కార్యాలను లోపరుచుకోగలుగుతారు, అవన్నిటిని జయించగలుగుతారు. సాత్వికముతోనే ఇది జరుగుతుంది. మన భారతదేశానికి స్వతంత్రత తీసుకురావటానికి అనేకులు పోరాట యోధులు ఉన్నారు. ఏమండి, హింసకు బదులు అహింసను పాటించి శాంతిని ప్రదర్శించి మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన మహానుభావులు చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తు నేర్పిన పాఠం అదే. కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా చూపించమని. ఒక సాత్వికమైన స్వభావం ప్రభు మాట్లాడుతున్నాడు. సాత్వికంగా ఉండండి. అన్ని విషయాలలో సాత్వికంగా మీరుంటే మీ ఆశీర్వాదాలు మీ వెనకాల వస్తాయి. మీరు ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి వెళ్ళిపోయినా, మీరు ముందు ఏ ప్రాంతం నుండి అయితే కదిలి వెళ్ళారో ఆ ప్రాంతంలో మీకు ఒక మంచి పేరు, ఆశీర్వాదం అక్కడ కూడా ఉండేటట్లు ప్రభు చేస్తారు. కాబట్టి ప్రభువులో ఉన్న గుణాన్ని మనం కూడా కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని మీరు ఇచ్చిన ఈ మాటను బట్టి వందనాలు. నీ వలె మేము కూడా సాత్వికంగా ఉండి ఈ భూమి మీద నాయన సమస్త జనులను నీ కోసం సంపాదించడానికి, ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించడానికి మీరు మమ్మల్ని పిలిచారు. ఈ పిలుపులో మేము నడుచుకొని నీ పిలుపుకి లోబడి జీవించడానికి కృప దయచేయండి. ప్రతి ఒక్కరిలో నీ గుణాన్ని నింపి నడిపించండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.